నా ఫేవరెట్ నా పెళ్ళామే, నీకు నాకు ముడి వేసాడే, ఎన్ని జన్మలైనా అంటానే.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
మీకిద్దరికి తిని నరక్క గొడవ పడుతుంటారు.
నువ్వు ఎట్లా అయితే అట్లా పోతానే ఉంటావులే.
నేను వచ్చిందే నీకోసం ఏం కాదులే, నా బిడ్డ కోసం. నీ మీద అంత ప్రేమ కారిపోతుంది నాకైతే.
అబ్బా అబ్బబ్బా, హాస్పిటల్ పోయి
బిడ్డ కోసం వచ్చేదాని అయితే పోకూడదు, మీ ముందు పిల్లని వదిలేసి ఎట్లా పోయినావు?
ఆ డబ్బా పాలు ఆ పాప తాగుతాది, మీ దగ్గర ఉంటుంది కాబట్టి పోయినా నేను అంటుంది. ఎంత బాగా అంటుంది చూడు. ఇప్పుడు
మా కిటిగాడు చూడండి, బండి వేసుకొని పోయి అత్తగారింటి కానించి పిల్లాన్ని కొడుకుని తీసుకొని వస్తున్నాడు. లమ్మిగా నిద్రపోయి లేచినట్టున్నాడే.
హైదరాబాద్
కళ్ళు కడుక్కోండి.
ఇట్లా గొడవలు పడి ఇంటి నుంచి పోయి కాళ్ళు కడిగించుకుని వస్తున్నారు.
వస్తాను పోయి.
మటసంగా పోయాల ఇటు పెట్టాలి.
మీకిద్దరికి తిని నరక్క గొడవ పడుతుంటారు. ఇట్టెట్టిగా గొడవ పడడం పిల్లలని ఇబ్బంది పెట్టినట్టు కాదు.
తినింది దొరక్క
పిల్ల ఒకటి ఏమైనా ఏడ్చి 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 ఏడ్చి
పడుకుంది. హాస్పిటల్కి అయితే తీసుకుని పోయేసి వచ్చినాము. పాపకైతే ఇప్పుడు బాగుంది రా. అబ్బా, ఈ లైట్లు కూడా వేసేస్తాను. అబ్బా ఇది చూడండి, నేను వచ్చే వరకు ఇవన్నీ పెట్టి ఆడిస్తానవా?
ఇంకా ఏం చేద్దాము, ఏం చేద్దాము? పాలు తాగింది, ఇంకా ఆమె ఆడిపిచ్చింటే నిద్రపోయింది.
ఆ పాపకు డబ్బా పాలు కాబట్టి చిన్నన్న చూసుకోగలిగినాడు, లేకపోతేనా ఈ పాటికి నువ్వు పోతే ఎట్టబ్బా?
ఏనైనా
నువ్వు ఎట్లా అయితే అట్లా పోతానే ఉంటావులే.
నేను వచ్చిందే నీకోసం ఏం కాదులే, నా బిడ్డ కోసం. నీ మీద అంత ప్రేమ కారిపోతుంది నాకైతే.
అబ్బా అబ్బబ్బా, హాస్పిటల్ పోయి
బిడ్డ కోసం వచ్చేదాని అయితే పోకూడదు, మీ ముందు పిల్లని వదిలేసి ఎట్లా పోయినావు?
ఆ డబ్బా పాలు ఆ పాప తాగుతాది, మీ దగ్గర ఉంటుంది కాబట్టి పోయినా నేను అంటుంది. ఎంత బాగా అంటుంది చూడు. ఇప్పుడు కూడా వీడియో చూసి వచ్చిందంట బాగలేదని. నేను పోయి అడగగానే ఆల్రెడీ రెడీ అవుతుంది, నేను గొడవ అవుతుంది గిడవ అవుతుంది అని అంటే, మామైతే నేను రాను రాను అయినా ఆడవాళ్ళు లొల్లి పెడతా నా పరువు పోతుంది, నా పరువు మానం పోతుంది అని అంటున్నాడు.
మామ వచ్చినా కూడా కుర్చీలో పెట్టి అందరూ అడుగుదులే.
కుర్చీలో పెట్టి అడిగేది. అయితే నేను పోయే వరకు అల్లుని చూసి భయపడదు అన్నట్టు. ఎవరేం అనలేదు, చికెన్ తెచ్చినారు, వండినారు, తిన్నాను, సైలెంట్గా ఎక్కించుకొని వచ్చిన. వాళ్ళు ఒక్క మాట అనలే, నేను ఒక్క మాట అనలే, అంతే. ఈమె సైలెంట్గా అన్నం కూర చేసింది, తిన్నాము, వచ్చేసినాము, అంతే. నేను రాను గీను అది ఇది సోది ఏం చెప్పలే. అబ్బా ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది. పడుకుంది పడుకుందిలే, పడుకున్న పాపను ఎందుకు లేపాలి చెప్పు.
ఏం ఎత్తుకోకూడదా?
అబ్బా ఎత్తుకోకూడదా? అట్లాంటిదాన్ని ముందే పోకూడదు. బా బా లేచింది, లేచి మళ్ళీ బజ్జింది. ఎవరబ్బా ఇది అనుకున్నట్టుంది, లేచి చూసి మళ్ళీ బజ్జింది.
మనల్ని అడిగాడు పెడుతున్నాడు.
అబ్బా అసలు మనసు ప్రశాంతత లేదు లత ఇంటికి వచ్చేదాకా.
డాన్స్.
ఇప్పుడైతే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది.
నువ్వెంత నువ్వెంత అంటే గొడవలే అయ్యేది.
మా లొమిగాడు అయితే బండి మీద వస్తుంటే ఎంత ఆహ్లాదంగా కూర్చున్నాడు. పోయేటప్పుడు ఎట్లా పోయినావు అబ్బా?
ఎట్టో గట్ట పోయినాను.
అదే చెప్పు, ఎట్లా పోయినావు?
బస్సుకు పోయింటా, అది ఈ నుంచి ఆటోకి పోయి ఆ నుంచి బస్సుకు పోయింటా బస్ స్టాండ్ నుంచి.
అబ్బా లేదు, ఊరు దాకా ఆటోలోనే పోతే మీ నాయన ఇచ్చింటాడు డబ్బులు.
ఈ నుంచి ఆ దాకా ఆటోలు ఎవరు వస్తారు తోలుకొని. ఇటు నుంచి బస్ స్టాండ్ వరకు పోయినా, అటు నుంచి బస్సులో పోయినా.
బస్ స్టాండ్ మరి మేము వచ్చి ఎతికినప్పుడు మాకు దొరకలే కదబ్బా.
నువ్వు వచ్చేంత వరకు ఉంటానా?
వచ్చేంత వరకు ఉంటాను, బస్సు వెళ్ళిపోయింది అనమాట. కాకపోతే అంత సెల్ఫిష్గా ఆలోచించింది, సెల్ఫిష్గా ఆలోచించి టకటకా వెళ్ళిపోయింది అనమాట. ఇంత సెల్ఫిష్గా అస్సలు ఆలోచిస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఇన్ని రోజులు అయితే చాలా బాగా ఏమంటారు మంచి అమ్మాయి అని అనుకున్నా, ఇప్పుడు తెలిసిపోయింది గడుగ్గోయ్ గొడుగ్గోయ్ గొడుగ్గోయ్ అని ఆలోచించింది, గడుగ్గోయ్ అయిందనమాట ఇప్పుడు అది. అబ్బా అమ్మ కూతుర్ల ప్రేమ. మా నాయన నా దిక్కు చూస్తానే ఉన్నాడు, బండి మీద వచ్చంటే కొడతాండు, వెనక నుంచి కొడతాండు. ఒరే మా అమ్మని ఏమన్నారా, మా అమ్మని ఏమన్నారా అనుకుంటున్నట్టున్నాడు. అయినా కూడా చిన్న చిన్న విషయాలకు గొడవలు పడకూడదని ఇప్పుడైతే బాగా అర్థమైంది. ఇట్లాంటి డెసిషన్లు ఇంకొకసారి తీసుకోవద్దని ఇంకా బాగా అర్థమైంది.
మీరు గొడవలు పెట్టుకోవడం వల్ల మీకేం నష్టం జరగదు, పిల్లలు ఇబ్బంది పడతారు.
పిల్లలు ఇబ్బంది పడ్డారు కాబట్టి ఇంకొకసారి ఇట్లాంటి డెసిషన్లు మాత్రం తీసుకోవద్దని మాత్రం అని అనుకుంటున్నా. ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటే ఇంట్లో మొత్తం స్పాయిల్ అయిపోతుంది కాబట్టి ఇట్లాంటి డెసిషన్లు మేము కాదు ఇంకెవరు కూడా తీసుకోవద్దు. ఇప్పుడైతే లత ఏం కూర చేస్తా, ఏమంటావు అబ్బా,
ఆ?
ఏమంటావు అంటున్నా అంటే అమ్మగారి ఇంటి నుంచి రాగానే వంట చేయవా?
చేసుకో.
చేసుకో. వాళ్ళ ఇంటికి పోతేనైతే ఏం లేదు, కుయ్యి కుట్టుకు ఏం లేదు, నేను గొడవ చేస్తారని అనుకున్నా. ఫోన్లో అయితే బాగా డిమాండ్గా మాట్లాడింది. ఏమనంటే రా మాట్లాడు అది ఇది అన్నట్టుగా, మా నాయనతో మాట్లాడు మా తమ్మునితో మాట్లాడు అన్నట్టుగా పెద్ద బిల్డప్ అయితే కొట్టింది. ఆడికి పోయిన తర్వాత వాళ్ళ నాయన ఏమనలేదు, వాళ్ళ తమ్ముడు ఏమనలేదు, ఎవరు ఏమనలేదు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆల్మోస్ట్ పనికి పోయే టైంలోనే ఉంటారు కాబట్టి కంగారు కంగారులో వాళ్ళు వెళ్ళిపోయినారు, ఏం లేదు. లత మాత్రం డ్రెస్ వేసుకొని రెడీగానే ఉంది, నేను వస్తున్నా అని ఫోన్ చేసినా కాబట్టి అదనమాట. మన ముందట మాత్రమే పెద్ద బిల్డప్ అయితే కొట్టింది, అది ఇది తొక్క తొడకుర అని. ఆడికి పోయిన తర్వాత మాత్రం ఏం లేదన్నమాట. కోపము ఏమంటారు కదా, కొద్దిసేపే ఉంటుంది అంటారు కదా, పాలు పొంగినట్టు కొద్దిసేపు పొంగి ఆగిపోయింది అన్నమాట. అంతే లత కోపం అంతా అంతే. కాకపోతే ఆటో ఎక్కి వెళ్ళాల్సింది కాకుండా వెళ్ళకుండా ఈడ ఉంటే మాత్రం ఇంత డిస్టర్బెంట్ ఇంత ఇబ్బంది మాత్రం ఉండేది కాకుండా. ఫ్యాన్ వేస్తా ఉడుకుతుంది కదా.
పిల్లలు మళ్ళీ ఇబ్బంది పడతారు. నేనైతే అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉన్నా. ఇల్లు మాత్రం గందరగోళం గందరగోళంగా ఉంది. పాపకు మాత్రం అన్ని సామాన్లు అన్నీ చిల్లర వల్ల చిల్లర వల్లర అయితే పడేసినాడు చిన్నన్న. కాకపోతే చిన్నన్న మేము వచ్చే వరకు చూసుకోవడం చాలా గొప్ప. పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోయినా అనమాట. ఎందుకంటే సాయంత్రం ఈ టైంకి రావాలంటే మాత్రం పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోవాలి. టిఫిన్ కూడా చేయలేదు, దారి మధ్యలోనే టిఫిన్ చేసినా నేను. టీ తాగి బయలుదేరి అయితే వెళ్ళిపోయినా. ఇది మా బ్లాగ్ అయితే. లతమ్మ అయితే ఇంటికి వచ్చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పాప నీ మొహం సరే ఇటు చూపించు. వెళ్ళేటప్పుడు అంతా పౌరుషంగా వెళ్ళావు కదా అని చూపించను అంటున్నాలే. అమ్మా నేను ఉండను నేను ఉండను పెద్ద పెద్ద డైలాగులు అన్నీ కొట్టేసింది. ఎందుకో అట్లా కోపంలో ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడతారా చెప్పండి? కొంచెం అలా ఆలోచించి మాట్లాడాలి కదా. పాపం మా బంగారాజు మాత్రం ఆడికి పోగానే మాత్రం బేరమని మీద పడ్డ ఏడ్చినట్టే చేసినట్టు అనమాట. వాడు అట్లా సీరియస్గా చూస్తూనే ఉంటాడు, ఎత్తుకోకపోయినా కానీ మాట్లాడకపోయినా కానీ. ఇప్పుడైతే పిల్లలతోటి మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద ఇష్యూ అవుతుంది కదా. ఇది సాయంత్రం టైం లాగా అనిపిస్తుంది చిన్న ఇంట్లో.
సాయంత్రమే కదా అయింది.
ఆహా, మరి నైట్ టైంలో కూడా మన ఇంట్లో ఆ ఇంట్లో లైట్లు అయితేనన్నా బాగుంటుంది.
ఈ ఇండ్లు మరీ చీకటిగా ఉండలే, ఎప్పుడు లైట్లు వెలుగుతానే ఉంటాయి ఈ ఇంట్లో.
చీకటి చీకటిగా ఉంది, మొహాలు కూడా ఒక రకంగా ఉంది చూడండి. ఎన్ని లైట్లు వేసి ఉన్నా కూడా ఏం లైటింగ్ ఏం కనబడట్లేదు, సరిగ్గా ఏం లేదు. అబ్బా అమ్మ నిన్ను వదిలేసిపోయిందమ్మా, ఇప్పుడు మళ్ళీ ఓవర్ యాక్షన్ ముద్దులు పెడుతుందమ్మా. నువ్వు అసలు కాంప్రమైజ్ అవ్వద్దు సరేనా? ఓవర్ యాక్షన్ చేసింది, వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళా డ్రామా ప్లే చేస్తుంది మీ మమ్మీ. చిచి అది చిచి చిచి అబ్బా అబ్బా చిచి గబ్బు గబ్బు గబ్బు. ఇది మా బ్లాగ్ అండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. లతమ్మను మళ్ళీ ఇంటికైతే తీసుకొని వచ్చినా. మరి thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.